సామాన్య ప్రజల, న్యాయవాదుల సమస్యలు చట్టసభల్లో చర్చించి సమస్యలు పరిష్కరించేందుకు తనకు అవకాశం కల్పించాలని ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ అభ్యర్థి శెట్టిబత్తుల రాజబాబు పిలుపునిచ్చారు. శుక్రవారం రాజమండ్రి బార్ అసోసియేషన్ ప్రాంగణంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రచారం చేపట్టారు. న్యాయవాదులు తనకు సహకరించి తమ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటుకు ఓటు వేసి వన్ కి ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటేస్తే చాలు ల్యాప్టాప్లు ఇస్తాను, కాస్ట్లీ ఐఫోన్లు ఇస్తాను, వేలకు వేలు క్యాష్ ఇస్తాను, ఓటుకింత అని లెక్క కట్టి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాననే ప్రలోభాలతో ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు తాయిలాలు ఎగరవేసి ఓట్లు కొనుక్కోలేనని అన్నారు. ఎమ్మెల్సీగా గెలిపిస్తే కోట్లాది రూపాయల కొత్త ప్రాజెక్టులు తెస్తాను, తెల్లారేసరికి మీ జీవితాలు మార్చేస్తానని ఉత్తుత్తి ఊకదంపుడు మాటలు వరద పారించలేనంటూ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి ప్రధాన మరి కోర్టు సముదాయాల్లో రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం నిర్వహించడం జరిగింది. మా సహచర న్యాయవాదుల్ని, సీనియర్ న్యాయవాదుల్ని, పెద్దలందరినీ కూడా కలిశాను. ఒక న్యాయవాదిగా, ఒక రాజకీయ నాయకుడిగానే కాకుండా ఒక న్యాయవాదిగా కూడా మీ అందరి నైతిక మద్దతు తెలియజేయాలని కోరడంతో ప్రతి ఒక్కరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. మరి సహచర న్యాయవాదులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను మాటిస్తా ఉన్నాను, మీ నమ్మకానికి మరి నిలబడతాను. సామాన్య మానవుల గళంలా శాసన శాసనసభలో నేను వినిపిస్తానని చెప్పి రాజమండ్రి బార్ అసోసియేషన్ కార్యదర్శి గారికి, అదేవిధంగా ప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరోసారి కోరుకుంటా ఉన్నాను, మీ అందరి సహకారం కావాలి. ఒక న్యాయవాదిగా మరి సామాన్య ప్రజల సమస్యలను, న్యాయవాదుల సమస్యలను, ప్రతి ఒక్కరు సమస్యలను మరి ప్రశ్నించడానికి, అడగడానికి, పరిష్కారం కనుగొనడానికి శాసన మండలికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు జరగబోయే శాసన మండలి ఎన్నికలలో నన్ను గెలిపించాల్సిందిగా నా సహచర న్యాయవాదులందరినీ కూడా, ముఖ్యంగా రాజమండ్రి కోర్టు ప్రాంగణంలో కలిసినటువంటి న్యాయవాదులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.
జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీకి ప్రముఖ న్యాయవాది, న్యాయవాది కంటే ముందు రాజకీయ నాయకుడి కంటే ముందు మరి ఉద్యమాల నుంచి వచ్చిన ఉద్యమకారుడు శెట్టిబత్తుల రాజబాబు అన్న రాజమండ్రి వచ్చి మరి ఎలక్షన్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఆయన తరపున మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. ఎమ్మెల్సీ అనగానే ఈరోజు ఎమ్మెల్సీ కానీ లేకపోతే ఎంపీ, రాజ్యసభ ఈ మెంబర్స్కి మనకు తెలుసు, కోట్లలో కోట్ల కోట్ల కోటీశ్వరులు తప్పిస్తే సామాన్యులకి అవకాశం ఉండలేదు.
ఈ కోటీశ్వరులు ఈ చట్టసభల్లోకి వెళ్ళి మరి వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి తప్పిస్తే సమస్యల్ని లేవనెత్తే పరిస్థితి లేదు. కాబట్టి ఉద్యమాల నుంచి వచ్చి సామాన్యుల గొంతు విప్పుతున్నటువంటి రాజబాబు లాంటి వ్యక్తుల్ని మన ఎమ్మెల్సీకి ఎన్నుకుంటే సామాన్యులకి కొంచెం వారికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి సామాన్యులకి ఓటు ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.